రైస్కి అన్నం ఉడుకుతుంది. చక్కెర పొంగల్కి పెసరపప్పు వేయించేసుకొని బియ్యము పెసరపప్పు కడిగి నేతిలో వేయించుకున్నాను, ఉడుకుతుంది. బెల్లం చక్కెర పొంగల్కి బెల్లం కరుగుతుంది అనమాట. పొంగల్కి కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. కొబ్బరి రైస్కి జీడిపప్పు, కొబ్బరి కొబ్బరి తీయాలి. ఇంకా చక్కెర పొంగల్లోకి పచ్చికర్పూరం అండి. మనం క్వాలిటీ చేసేదాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. పచ్చికర్పూరం వేస్తే గుళ్ళో ప్రసాదం చేస్తారు కదా, అలా మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. చక్కెర పొంగలి వచ్చింది కదా, బెల్లం కరగబెట్టుకున్నాము. ఇందులోనే వడపోసేసుకున్నామండి. చల్లారిపోయింది. కొద్దిగా తీగ పాకం లాగా వస్తే సరిపోతుంది అనమాట. నెయ్యి అయితే చాలా పడుతుందండి. చక్కెర పొంగలికి నెయ్యి బాగుండాలి. కొద్దిగా పంచదార అండి, ప్రసాదాలకు కాబట్టి నేను కొద్దిగా పంచదార వేస్తున్నాను. మా ఇంట్లో అయితే బెల్లమే వాడతానండి. దీంట్లోకి కొద్దిగా ఉడికాక డ్రై ఫ్రూట్స్ వేయించేసి వేసుకుంటాం అనమాట. పచ్చకర్పూరం అండి, చిటికెడే చిటికెడు పచ్చ పచ్చకర్పూరం వేసుకోవాలి. చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. కొబ్బరి ముక్కలు వేయించుకున్నాము. ముక్కలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయినాయి. చక్కెర పొంగల్లోకి ఇలాచి అండి. చక్కెర పొంగల్ అయితే అయిపోయిందండి. ఇలాచి, డ్రై ఫ్రూట్స్ అండి. ఇలా చూస్తుంటే వినాయకుడు ఎందుకు కరుణించడండి. కలర్ఫుల్గా ఉంది కదా. పిల్లలు వినాయకుడిని పెట్టుకున్నారని మొన్న వీడియోలో చెప్పాను కదండి, వాళ్ళకి ప్రసాదాలు రేపు ఊరేగింపట, రేపు ఊరేగింపట. కొబ్బరి రైస్కి తాలింపులు, పుట్నాల పప్పు. కొబ్బరి రైస్కి తాలింపులు అండి, పులిహోర పోపు లాగానే పెట్టుకునేది. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీడిపప్పు. దీనికి జీడిపప్పు ఉంటే బాగుంటుంది. కొబ్బరి ఎక్కువ ఉండాలన్నమాట. మంచిగా ఎంత మటుకు వేయించాక మళ్ళీ ఇందాక పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయించుకున్నాను కదండి. ఇప్పుడు మళ్ళీ కొబ్బరి రైస్లోకి ఈ తాలింపు వేగాక కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను. ఈ కొబ్బరి కూడా కొద్దిగా వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయేటట్టు. కొబ్బరి రైస్ చాలా బాగుంటుందండి. పొద్దున పూట ప్రసాదాలు కొబ్బరి రైస్, చక్కెర పొంగలి. సాయంత్రం వచ్చేసి పులిహారాన్ని దద్దోజనం చేయమన్నారు. ఇవాళ పిల్లలు కూర్చుంటున్నారనమాట. ఇవాళ సాయంత్రం పులిహార. ఇవాళ వినాయకుడిని కదుపుతారట, రేపు నిమజ్జనం అట. వేగింది కదా కొబ్బరి, దీంట్లో వేసి ఒక ఐదు పది నిమిషాలు పచ్చివాసన పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకున్నాను, కొబ్బరి వేసాను, కలుపుకోవాలి. ఇంకా ఇక కొబ్బరి రైస్ చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అన్నం మిగిలిందనుకోండి, కొబ్బరి ముక్కలు ఉంటే చకచకా మిక్సీ పట్టేసి ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి రైస్ రెడీ అయిపోయిందండి. చక్కెర పొంగలి కూడా రెడీ అయిపోయింది. డబ్బాలలో పెట్టి గుడికి పంపించాలి. ప్రసాదాలు అయితే సర్దేశాను. మా ఇంటి దగ్గర నుంచి మండపానికి, వినాయకుడి మండపానికి ప్రసాదాలు అయితే వెళ్తున్నాయండి. ఇవాళ సోమవారం వినాయకుడికి రాత్రికి పూజలు చేసి కదుపుతారు. రేపు పిల్లలకి సెలవు ఇచ్చారండి. కొన్ని చోట్ల సోమవారం, కొన్ని చోట్ల మంగళవారం ఇచ్చారు కదా. రేపు ఊరేగింపు చేస్తారట. సాయంత్రం కూడా మా ఇంటి దగ్గర నుంచే ప్రసాదాలు వెళ్తాయండి. చింతపండుని ఇలా ఉడకబెట్టేసి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచుకోండి. ఎప్పుడు కావాలంటప్పుడు సాంబారు, పులుసులు, పులిహోర కలుపుకోవచ్చు అనమాట. మడి వంటలకైతే పనిచేయదు కానీ మామూలుగా వాటికైతే పులిహోర వాటికి కలుపుకోవచ్చు అనమాట. ఇలా చింతపండుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో గింజలు ఏమన్నా ఉంటే తీసేసుకొని ఉడకబెట్టేసుకొని ఇలా స్టాక్ చేసుకోండి, మంచిగా ఉంటుంది. రవ్వంత బెల్లం ముక్క ఎంతండి, ఇంత బెల్లం ముక్కేసి ఉడకబెట్టండి, మంచిగా ఉంటుంది. పులిహోరకి సాయంత్రం పూట ప్రసాదాలు దద్దోజనం పులిహోర, కేజీన్నర పులిహోర అనమాట. చల్లారుతుంది. దద్దోజనానికి అన్నం ఉడుకుతున్నది. అన్నం చల్లారిపోయింది. పులిహోరకి చింతపండు రెడీగా ఉంది. తాలింపులండి పల్లీలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేగాక మిగతా దినుసులు వేస్తాను. దద్దోజనానికి అన్నం ఉడికిందండి, చల్లారి పెట్టుకోవాలి. మెంతిపిండి, పసుపు, జీలకర్ర, మినపప్పు, తాలింపు పులిహోర తాలింపు గుమగుమలాడిపోవాలండి. పసుపు నేను తాలింపులోనే వేసానండి, అన్నంలో అయితే వేయలేదు. చింతపండు పులుసులో పచ్చిమిరపకాయలు ఉడకబెడతారు కదా, నేనైతే అలా చేయట్లేదు, ఇలా చేస్తున్నాను అనమాట. గ్యాస్ ట్రబుల్ కూడా వచ్చేస్తుందండి పులిహోరలకి, కొద్దిగా గ్యాస్ ట్రబుల్ కూడా ఉంటుందని నేను ఇట్లా వేయించుకున్నాను. పులిహోర మర్నాడే బాగుంటుంది. మిథునం సినిమాలో సాంగ్స్ ఉంటుంది కదా, పులిహోర మరునాడే బాగుంటుంది. మిథునం సాంగ్ వింటూ పులిహోర తినండి. పొద్దున పూట ప్రసాదాలు చక్కెర పొంగలి, కొబ్బరి రైస్ అండి. ఇప్పుడు వచ్చేసి దద్దోజనమును పులిహోర చేస్తున్నాను వినాయకుడికి. ఇవాళ కదిలించేస్తున్నారు వినాయకుడిని, రేపొద్దున సాగనంపుతున్నారు. ఇప్పుడు వల్ల నాకు ప్రసాదాలు వండే అవకాశం ఇచ్చారు పిల్లలు. తాలింపు అయితే రెడీ అయిందండి. చింతపండు ఆల్రెడీ వేసాను, ఎక్కువైందని దీంట్లో కూడా కలుపుతున్నాను అనమాట. ఇప్పుడు పులిహోరని కలుపుకుందాము. చేసినప్పుడైతే వీడియో తీయలేదు నేను. ఏండోయ్ మర్చిపోయారా? మనకి టేస్ట్లలో రారాజు ఉప్పును మర్చిపోయానండి, ఇప్పుడు వేసుకుంటున్నాను. ఉప్పు లేకపోతే కూర టేస్ట్ లేదు. ఉప్పుకి అంత గర్వం అనమాట. నేను లేకపోతే మీరు ఎలా తింటారు అంటుంది. పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా కమ్మటి వాసన. వినాయకుడికి నైవేద్యం రెడీ అయిపోయింది. దద్దోజనం ఉంది ఇంకా, ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా చేద్దామనేసి చేస్తున్నాను. ఆరున్నర కల్లా వాళ్ళకి పంపాలన్నమాట. పులిహోర అయిపోయింది కదా, దద్దోజనం అండి, మీగడ పెరుగు, అన్నం అయితే రెడీ అయిపోయింది. తాలింపులు వేసుకుంటున్నా. ఏ వంటకైనా నిండుగా తాలింపులు ఉంటే పసుపు కొద్దిగానే వేసుకోవాలండి, అందరికీ తెలిసిందే. మళ్ళీ మెంతిపిండి, జీలకర్ర, దీంట్లోకి జీడిపప్పు బాగుంటుందండి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. అల్లం వేస్తే బాగానే ఉంటుంది కానీ అందరూ తినరండి, అందుకే నేను అల్లం వేయలేదు. ఉప్పు కూడా నేను మజ్జిగన్నంలో కలవదనేసి నేను తాలింపులోనే ఉప్పు కూడా వేసుకుంటున్నా. నేనైతే ఇలానే చేస్తాను.
బాగా కలుస్తుందండి ఉప్పు. అయితే వేగిందండి దద్దోజనంలోకి. బాగా చల్లారింది కదా, తాలింపు కూడా బాగా చల్లారాకే నేను పెరుగు అనేది కలుపుతానండి. లేకపోతే ఒక్కొక్కసారి ఇరిగినట్టుగా అయిపోతుంది అయిపోతుంది ఇంకోటి స్మెల్ కూడా బాగోదన్నమాట. అందుకని తాలింపు కూడా చల్లారాకే పెరుగు కలుపుతాను. ఇలా ఇదంతా కొద్దిగా చల్లారాక పెరుగు కలుపుతానండి. చల్లారిపోయింది, పెరుగైతే కలిపేసానండి. ఉప్పులైతే చాలా తక్కువ వేసాను. ఉప్పు ఎక్కువైతే ప్రసాదాలు ఎవరు తినలేరు, తక్కువైనా కూడా కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే కష్టం కదా. వినాయకుడికి సిద్ధి బుద్ధి, అమ్మవార్లు సిద్ధి బుద్ధి కూడా ఇవ్వాలని కోరుకుందామండి అమ్మవారిని. నిండుగా దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. దద్దోజనం రెడీ అయిపోయింది, పులిహోర రెడీ అయిపోయింది. అలా అయితే అయిపోయినాయి, క్యాన్లలో సర్దేసేసాను. ఎంతమంది
యాభై మంది అండి.
ఇంకా వస్తున్నాయా? మా ఊరి సెంటర్లో అండి, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర సెంటర్ అండి ఇది. డాన్సులు వేస్తున్నారు. ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, Hyderabad Visakhapatnam road, highway road అండి.
వినాయకుడు నిమజ్జనానికి వెళ్తున్నారండి పిల్లలది.
Hi hi
Hi hi
hi hi friends, this is our village.
hi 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 hi. పిల్లల పిల్లల వినాయకుళ్ళు,
Village video తీసడింగ్, ఊరేగింపుడింగ్, లత ఆంటీ పోస్టింగ్.
పిల్లల ఊరేగింపు అండి ఇది, వినాయకుడు ఊరేగింపు అనమాట. లాస్ట్, ఇంకా లాస్ట్ కదా మన ఊర్లో, మా ఊర్లో లాస్ట్ అండి ఇది.
D J Saiwise X Yadav from Golarapalem.
ఏందంతా చూస్తున్నా? బీడీ త్రీడీలో కనపడుతుందా?
खान सर का सलाम।